అందరికీ నమస్కారం. ఈరోజు 233వ రోజు, 233వ రోజు అన్నా క్యాంటీన్ దాతగా పెద్దలు పోతుమూడి సోమేశ్వరరావు, నీటి సంఘ అధ్యక్షులు, వైవాక NDA నాయకులు, ఈయన ఈరోజు మన అన్నా క్యాంటీన్ దాతగా వచ్చారు. ఆ రోజు మన పెద్దలు కోలారాజీ గారు, మన పెద్దలు కొల్లిబాబు గారు ఏ ఆశయంతో అయితే ఈ డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు, ఆ రోజు మన పెద్దలు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు శాసనసభ్యులు ఈ కార్యక్రమాన్ని రావడం, ఈ కార్యక్రమానికి వచ్చి ఇంతమంది ఆకలితో బాధపడతారని చూసి ప్రతిరోజు ఈ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అయ్యేంత వరకు కూడా ఈ కార్యక్రమాన్ని NDA నాయకుల సహకారంతో జరిపించమని చేయడం జరిగింది. అలాగే ఆ రోజు నుంచి కూడా ఈ 233 రోజులు NDA నాయకుల సహకారంతో, బీజేపీ నాయకుల సహకారంతో, టీడీపీ నాయకుల సహకారంతో, జనసేన నాయకుల సహకారంతో చేసుకుంటూ వస్తాం. అలాగే ఈ కార్యక్రమానికి మనకి ఎక్కువ రోజులుగా మన పెద్దలు భీముడు గారు, వరపట్నం మాజీ సర్పంచ్ భీముడు గారు, అలాగే బీకేఎం నాని గారు, అలాగే పసలపూడి నాని గారు, పెద్దలు పూల రాజు గారు, ఇలా మన పెద్దలు కొల్లిబాబు గారు, వీళ్ళందరూ స్నేహితులు పెద్దల సహకారంతో, ఇలా నీటి సంఘ అధ్యక్షుల సహకారంతో ఈ 233 రోజులు చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఈ 233 రోజులు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆగకుండా చూసుకుంటున్న మన పెద్దలు వైఎస్ఆర్సీపీ గారు, మళ్ళీ రామచంద్రరావు గారు, జనసేన నాయకులు, అలాగే జన సైనికులు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున పెద్దలు కామినేని శ్రీనివాస్ గారి తరఫున, మన పెద్దలు పవన్ కళ్యాణ్ గారి తరఫున, మన పెద్దలు కొల్లి బాబీ గారి తరఫున, పూల రాజీ గారి తరఫున, వీళ్ళందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో హామీల్లో భాగంగా అన్నా క్యాంటీన్లు ఇక్కడ ప్రారంభించేంత వరకు కూడా దాత సహకారంతో నిర్వహించమని శ్రీబాబు గారి సూచనల మేరకు ఇక్కడ కొల్లి బాబీ గారు, పూర్ణ గారు, చంద్ర గారు, కోలా రామచంద్ర గారు, అదేవిధంగా బీకేఎం నాని గారు, ఇక్కడ జన సైనికులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దాత సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. ఈ 233వ రోజు దాతగా పోతుమూడి సోమేశ్వరరావు గారు, నీటి సంఘం అధ్యక్షులు వైవాక NDA నాయకులు వారి సహకారంతో ఈరోజు అన్నా క్యాంటీన్ సుమారు 400 మందికి మంచి ఆహారం, ఆయన మంచి మనసుతో 10 మందికి ఒక్క పూటైనా భోజనం పెట్టాలన్న సదుద్దేశంతో ఇక్కడికి ఇచ్చేసినందుకు వారికి NDA నాయకుల తరఫున, అదేవిధంగా జనసేన తరఫున, అదేవిధంగా కామినేని శ్రీనివాసరావు తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని పూర్ణ గారు ముందు నడిపించాలని కోరుకుంటున్నాను.
కట్ చేసి మళ్ళీ.